విష్ణు వాళ్ళ అమ్మకి గాయం తగులుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విష్ణు అయితే ఆ గాయాన్ని చూసి చాలా బాధపడుతూ ఆ గాయానికి అయితే ఫస్ట్ ఎయిడ్ చేస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ అయితే అబ్బా అబ్బా నొప్పి నొప్పి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న విష్ణు అయితే ఏమీ అవ్వదమ్మా అని చెప్పేసి అయితే ఆ గాయానికి మందు రాస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న విష్ణు వరలక్ష్మిని చూసి, ఏంటి వరలక్ష్మి ఇదంతా ఇదంతా జరుగుతుంది నీ వల్లనే, నీ మూలంగానే ఇదంతా జరుగుతుంది, మా ఇంటి వాళ్ళని ఎందుకు ఇంత బాధ పెడుతున్నావు నువ్వు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి విష్ణు వైపు అయితే చూస్తూ ఉండిపోతుంది. మా ఇంటి వాళ్ళని ఎందుకు ఇంత బాధ పెడుతున్నావో నాకు అర్థం కావటం లేదు, నీకు ఇందులో ఏం సంతోషం జరుగుతుందో కూడా నాకు అర్థం కావటం లేదు, ఇదంతా జరుగుతుంది నీ వల్లే, ఒక మనిషిలాగా ఇప్పటికైనా మారుతావా అనుకుంటే ఇంక నువ్వు ఎప్పటికీ మారవని నాకు అర్థమవుతుంది అని చెప్పేసి అయితే వరలక్ష్మిని తిడుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ పిల్లలు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వెన్నెల అయితే ఎందుకు అమ్మను తిడుతున్నావు, అమ్మది ఎలాంటి తప్పు లేదు నాన్న అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న విష్ణు అయితే నువ్వు ఊరుకో అమ్మ, నీకేమీ తెలియదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న వెన్నెల అయితే అవును నాన్న, అమ్మది ఎలాంటి తప్పు లేనప్పుడు అమ్మని ఎందుకు ఇంత బాధ పెడుతున్నావు, ఇన్ని తిట్లు తిడుతున్నావు, అమ్మది ఎలాంటి తప్పు లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకు అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే నా పాప నన్ను అర్థం చేసుకుంది అని చెప్పేసి అయితే తన వైపు చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విష్ణు మాత్రం నీకేమీ తెలియదు వెన్నెల, నువ్వు కామ్గా ఉండు, మీ అమ్మ ఎలాంటిదాయో నీకు ఇంకా అర్థం కావటం లేదు, మీ అమ్మ ఎలాంటిదాయో నీకే రాను రాను అర్థమవుతుంది, మీ డాడీ కోసం నువ్వు ఆలోచించు ఒక్కసారి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.